Hello friends, welcome to serials Adda. Friends, ఇంకో కథ ఫ్రెండ్స్, ఇది ఒక మనసు కథ. ఇదైతే పార్ట్ వన్ ఫ్రెండ్స్. ప్లీజ్ ఈ కథని కూడా సపోర్ట్ చేస్తారని, అలాగే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ కథ పెట్టాలంటే చాలా కష్టంగా అయితే ఉంది. ఇక వర్షం ధారగా కురుస్తున్న రాత్రిని చల్లగా తడుపుతుంది. కన్నీటి వాన నా మనసుని బాధతో తడుముతుంది. కొద్దిసేపటికో లేదా మరినాటికో వర్షం ఆగిపోయి వాతావరణం సాధారణ స్థితికి వస్తుంది. నా కన్నీరు కూడా అలాగే ఆగిపోతుందేమో. కానీ నా మనసులోని బాధ ఎప్పటికి తగ్గుతుంది? నేను మళ్ళీ సాధారణ స్థితికి రాగలనా? ఎదురుగా కనిపిస్తున్న క్రీమ్ కలర్ పెళ్లి కార్డుపై బ్లాక్ కలర్లోని శ్వేత వెడ్స్ వంశీ అనే అక్షరాలను చూస్తుంటే నా బాధ రెట్టింపవుతుంది. ఇన్ని సంవత్సరాల నా రిలేషన్షిప్ని ఎలా వదులుకోగలుగుతుంది శ్వేత? ఆ వంశీ అనే వాడితో అంత సులువుగా పెళ్ళికి ఎలా ఒప్పుకుంది? ఎంత ఆలోచించినా కారణం అంతు పట్టడం లేదు. కార్డు ఇస్తున్నప్పుడు అదే విషయం అడిగాను. చిల్ యార్, వంశీతో పెళ్ళి మా అమ్మ నాన్న కోసం, సొసైటీ కోసమే. నా మనసులో నీ స్థానం ఎప్పటికీ ఎప్పటిలాగానే పదిలంగా ఉంటుంది. పెళ్ళి తర్వాత కూడా మనం మునుపటిలాగానే ఉందాం అని అయితే చెప్పింది శ్వేత. ఎప్పుడైనా తను లీవ్ పెడితే ఆ రోజంతా నా మనసంతా విలవిల్లాడేది. తను పరాయి మనిషి కాదు అని, నా కోసమే పుట్టిందేమో అని తీవ్ర భావన నాలో. నేను తనకి ఇంకా దగ్గరవ్వకముందే మంచి ఆపర్చునిటీ వచ్చిందని ఇంకో సాఫ్ట్వేర్ కంపెనీలో అయితే కంపెనీలో ఉద్యోగానికి మారిపోయింది. మా ఆఫీసులో తన లాస్ట్ వర్కింగ్ డే నాడు పలుకుతున్నప్పుడు నా కళ్ళల్లోని తడిని చూసి, హే ఇప్పుడు ఏమైంది? నేను వేరే కంట్రీకి ఏమీ పోవట్లేదు కదా, ఎందుకు అంతలా బాధపడుతున్నావని నాతో మాట్లాడింది శ్వేత. కానీ నాకు మాత్రం చాలా బాధ అనిపించింది. ఇక శ్వేత, ఈ సిటీలోనే ఉంటున్నాను. ఇంకా చెప్పాలంటే మనిద్దరి ఆఫీసుల మధ్య దూరం పది నిమిషాలు మాత్రమే. రెగ్యులర్గా టచ్లో ఉందాం, ఓకేనా అంటూ హగ్ చేసుకుంది. ఆ కౌగిలి తను క్యాజువల్గా ఇచ్చిన అప్పుడు మా రెండు హృదయ మా రెండు దేహాల స్పర్శలో నేను పొందిన ఆనందం అనిర్వచనీయం. అలారం క్లాక్, మొబైల్ రెండు ఒకేసారి మోగుతుండగా నిద్ర లేచాను. టైం చూస్తే పది. శ్వేత గురించి ఆలోచిస్తూ. ఫ్రెండ్స్, ఇదైతే ఒక మనసు కథ పార్ట్ వన్ ఫ్రెండ్స్. ప్లీజ్ నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్, రిషిధారల కథలాగానే దీన్ని కూడా ఆదరిస్తారని అనుకుంటున్నాను.